Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు అందమైన కోడెదూడతో అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్ మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది సెకండ్ లాక్టేషన్ అట, రెండవ ఈత. డెలివరీ అయ్యి ఆరు రోజులు అయిందంట. ప్రజెంట్ పాలు అయితే రోజు మీద ఆరు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. రేటు వివరాలు అయితే చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లారిటీగా వారితోనే అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందట. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. అన్ని విషయాలు వారితోనే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఏమన్నా ఇటువంటి ఆవులు ఏమన్నా అమ్మాలనుకుంటే మన ఛానల్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి.